జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి నరదిష్టి, చేతబడి, మరుగుమందు, వశీకరణం ఇటువంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రభావాలు ఈ రాశి కలిగిన వారి మీద ఎటువంటి పరిస్థితులను చూపిస్తాయి, వీటి వలన ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ పరిస్థితుల వలన నష్టపడేటటువంటి యోగాలు ఎంత ఎక్కువగా తక్కువగా ఉంటాయి, అలాగే వీటి నుంచి జాగ్రత్త పడేటటువంటి అంశాలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ నరదిష్టి ప్రభావం అనేది చాలా అధిక స్థాయిలో వీరి మీద ప్రభావం చూపిస్తూ ఉండటమే కాక, వీరికి ఒక పర్లాంగ్ దూరంలో అంటే ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న నరదిష్టి కూడా వీరు ఎక్కడెక్కడున్నారని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చి వాళ్ళ మీదకు ఒక నీడ మాదిరిగా తిరిగేటటువంటి పరిస్థితి ఈ నరదిష్టి అనేది ఈ జాతకులకు అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా మనశ్శాంతిగా ఉన్నా అది ఎదుటివారు చూడలేని పరిస్థితిలో ఉన్నా అది నరదృష్టిగా ఏర్పడటము, ఏదైనా ఉద్యోగం దగ్గర బాగున్నా, వ్యాపారంలో నాలుగు రూపాయలు కలిసి సంపాదించుకున్నా, ఇంట్లో నలుగురితో సంతోషంగా ఉన్నా, అలాగే ఏదన్నా విందు వినోదాల్లో పాల్గొని ఏదైనా మంచి బంగారం కొనుక్కొని బండి వస్తువులు కొనుక్కొని ఉన్నా సరే వెంటనే వీరి మీద ఏడుపు, అయిన వాళ్ళలోనూ బంధువుల్లోనూ శత్రువుల్లోనూ మిత్రుల్లోనూ దృష్టి. ఏదన్నా వీళ్ళ దగ్గర లేదు అంటే నమ్మరు, ఏదన్నా తక్కువ అయిందంటే నీకేం తక్కువరా నాయన అనేటటువంటి పరిస్థితి. ఇలా ఈ రాశి కలిగినటువంటి వారి మీద నరదృష్టి ప్రభావం అనేది వారి నీడలా ఎప్పుడు వారిని ఎలాగైతే వెంబడిస్తూ ఉంటుందో అది సహజంగా ఈ రాశి కలిగిన వారి మీద ఆ ఎఫెక్ట్ చూపించే యోగం ఎక్కువగా ఉంది. దానికని వీరి మీద ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మీరు ఏదైనా నలుగురిలో కడుపులో ఉన్న విషయాలు మీకు జరగబోయే మేలు ముందుగా చెప్పుకోకూడదు. తర్వాత ఏదైనా పని చేయకపోయేటప్పుడు దాన్ని రహస్యంగా మనసులో పెట్టుకొని చేయటం మంచిది. ఏదైనా ఒక వస్తువు కొన్నా అప్పు చేసి కొన్నావనో, ఒక ఇల్లు కొన్నా అధిగమించి వడ్డీలు తెచ్చుకుని కొన్నావనో, ఒక బండి కొన్నా ఒక కారు కొన్నా ఫైనాన్స్లో తెచ్చుకున్నావనో, ఇలా ఒక బంగారం ఉంటే అది నాది కాదు పక్కన ఫ్రెండ్తో స్నేహితుడితో ఇలా చెప్పుకొని ఆ దృష్టిని మీరు సైడ్ చేసుకునే పరిస్థితి చేసుకోవాలి తప్ప ఆ వస్తువు నాదే, ఇది నేనే కొన్నాను, ఇది నేనే కష్టపడ్డాను అని చెప్పి దృష్టిని ఇంకాస్త పెంపుకునేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే కొంతమంది రాసులు లేని వారు చెప్పుకోవడం మంచిదే, వారి కష్టార్జితం వారు సంపాదించి వారు చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఆల్రెడీ మీ రాశి ప్రభావం మీద, మీ జాతక ప్రభావం మీద మీకు సంబంధం లేని నరదృష్టి మీ మీద పడే ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ మీరు ఆ నరదృష్టి ప్రభావం వలన వచ్చేది పోగొట్టుకొని జరిగే పనులు జరగకుండా నరుల ఏడుపు వల్ల నల్లరాయ నాలుగు ఒక్కలైంది, మీ బతుకు కూడా నాలుగు మొక్కలైంది అనే పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలి అంటే కొంత మీరు జాగ్రత్తగా ఈ విధంగా పాటించడం మంచిది. అలాగే కొన్ని చేతబడి ప్రయోగాలు కూడా ఒక్కొక్క రాశి కలిగినటువంటి వారిలో ఒక్కొక్క రకమైనటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. కానీ మీకు ఏదైనా ప్రయోగం జరిగితే అది ఆవహించినంత తొందరగా మీకు తొలగిపోదు. కొంతమందికి ఏదైనా జరిగినప్పుడు చెడు ప్రయోగం అది తొందరగా తొలగిపోవటం, లేదంటే ఆర్థికంగా బాగుండకూడదని చేస్తే ఆ అంశంలో మాత్రమే దాని ప్రభావం చూపిస్తుంది. కానీ మీకేంటంటే మీకు ఒక ఆర్థిక పరంగా బాగుండకూడదని ప్రయోగం చేసినా అది మీ ఆరోగ్యం మీద, ఆయుష్ మీద, కుటుంబం మీద, మనశ్శాంతి మీద అన్ని విధాలుగా ఎఫెక్ట్ చూపించటం. ఒకవేళ ఏదైనా చెడు ప్రయోగం జరిగితే దాన్ని బట్టి రోజులు, నెలలు, వారాలు, సంవత్సరాలు తరబడి మీరు బాధపడే ప్రభావం జరగడం జరుగుతుంది. దానికని అయిన వాళ్ళలో కానీ బంధుమిత్రుల్లో కానీ ఎక్కువగా మీరు ముందస్తు జాగ్రత్తతో ఉండాలి. ఎందుకంటే మీకు జరిగేటటువంటి ప్రయోగము మీకు తెలిసిన వారి నుంచి, అయిన వారి నుంచి, ఒకప్పుడు మీ తోడుగా ఉన్నటువంటి వ్యక్తులే మీకు వ్యతిరేకమైనటువంటి వారి నుంచి జరగవచ్చు. ఎదురుపడి ఏమి చేయలేక వెన్నుపోటు పొడిచే పరిస్థితులు జరుగుతాయి. దానికని మనం తెలిసి తెలియక ఏదన్నా వ్యక్తిగత వ్యవహారాల్లో, పర్సనల్ విషయాల్లో చేసిన పొరపాట్ల వలన కానీ, తర్వాత బంధుమిత్రుల్లో అయిన వాళ్ళల్లో సంబంధం చేసుకున్న కాడ కానీ, సంబంధం ఇచ్చిన కాడ కానీ, చుట్టపక్కల ఎందు కానీ, ఈ తరహా స్నేహితులు ఎందు కానీ మీ కుటుంబం పతనం అవ్వాలని చేసే చెడు ప్రయోగాల వల్ల చేసేది ఏదైతే చేతబడి ప్రయోగం ఉంటుందో వీలైనంత వరకు వాటిని అరికట్టే పరిస్థితులు ఏమిటంటే శత్రువులకి దూరంగా ఉండాలి, ముఖపరిచయం లేని వ్యక్తులతో గొడవలకు దిగకూడదు, సాధువులు సన్నాసులతో విరోధాలు పెట్టుకోకూడదు. తర్వాత మీ శత్రువుల్లో, మీ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఏదైనా మీకు చెడు చేసే వ్యక్తి ఉన్నప్పుడు ఈ ప్రభావం జరిగినప్పుడు అది ఎవరి నుంచి జరిగింది, వారా కాదని వెంటనే నిర్ధారణ చేసుకోవాలి. అంటే దానికి సంబంధించిన వ్యక్తులను సంప్రదించి తెలుసుకోవాలి. దాని నుంచి బయటపడే ప్రయోగం చేసుకోగలిగితే వెంటనే మీకు ఆ సమస్య నుంచి రిలీఫ్ వచ్చేటటువంటి పరిస్థితి, ఆ సమస్య నుంచి బయటపడే పరిస్థితి జరుగుతుంది. అదేవిధంగా ఈ మరుగుమందు, వశీకరణం, ఈ రెండు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు విషయాలకు సంబంధించి మొదట మీకు చెప్పిన రెండింటి కన్నా కూడా ఈ రెండు మీకు ఇంకా చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఈ మరుగుమందు అనేది, వశీకరణం అనేది కూడా సహజంగా ఈ రాశి కలిగిన వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఎందుకు చూపిస్తుందంటే వీరికి ఎదుటివారు చెప్పిన మాట నమ్మటము, కొన్ని అక్రమ సంబంధాలతో కూడిన బంధాలు, ఈ ప్రేమలు, ఈ యువతి యువకుల మధ్య ప్రేమలు, వివాహాలు, ప్రేమించుకున్నాం అనేటటువంటి విషయాలు, ఈ వివాహేతర సంబంధాలు, ఎదుటి వారికి తొందరగా అట్రాక్షన్ అవటం, ఈ తరహా సంబంధించినటువంటి పరిచయాలు అధికంగా ఉండటం వలన తర్వాత అల్లుడు మాటనాలనో, లేకపోతే బిడ్డ మాట అల్లుడినాలనో, లేకపోతే కోడలు మన మాటనాలనో, లేదంటే వాళ్ళు మనకి వశమవ్వాలనో, ఇలాగా కొంతమంది చేసేటటువంటి చెడు దృష్టితో చేసే ప్రయోగాల వల్ల ఒక్కొక్కరు దుష్ట మనసుతో వాళ్ళని వశపరుచుకొని వాళ్ళని వాడుకోవాలనే ఉద్దేశంతో చేసే వశీకరణాల వలన కూడా ఈ ప్రభావాలు ఈ రాశి కలిగిన వారి మీద జరిగే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. అలాంటి పరిస్థితులు జరిగినప్పుడు కొంతమందిలో ఎలా ఉంటుందంటే ఏం చేస్తున్నామో తెలియదు, ఆ పరిచయం ఎందుకు ఏర్పడిందో అర్థం కాదు, అందులో చేస్తున్న మంచి చెడు అనేది కూడా గ్రహించలేము, ఆ సమస్యలోంచి ఎలా బయటపడాలో కూడా అర్థం కాదు. అలా భార్య, పిల్లలు, కుటుంబం సర్వస్వం వదులుకొని మానసికమైనటువంటి సందేహాలు, సమస్యలతో బాధపడే పరిస్థితులు జరుగుతాయి. కొన్ని కొన్ని సమస్యల వల్ల తాగుళ్ళు, చెడు అలవాట్లు, వ్యసనాలు తయారై పూర్తిగా నష్టపోయే పరిస్థితులు కొన్ని. ఒక్కొక్కసారి ఈ ప్రేమ ప్రభావాల వలన కూడా పిల్లలు కూడా పెద్దవాళ్ళ మాట వినకోకుండా వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఆగమయ్యే ప్రభావాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు మీకు అనిపిస్తున్నప్పుడు వీలైనంత తొందరగా ఎందుకు జరుగుతుందో తెలుసుకొని దాంట్లో నుంచి బయటపడే ప్రయత్నం చేసుకోవటం ముందుగా గుర్తించాల్సిన అంశం. ఒకవేళ అటువంటి స్నేహాలు, పరిచయాలు ఉన్నప్పుడు వారు ఏదైనా పెట్టినా తినకూడదు, వారి చేతితో ఏదైనా కలిపి పెట్టినా తినకూడదు. అలాగే ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మన వస్త్రాలు కానీ వారి దగ్గర ఉండకుండా చూసుకోవాలి. తర్వాత వారు ఏదైనా గిఫ్ట్లు ఇచ్చినా తీసుకోవడం కానీ, మనం మనస్తత్వం ఆగలేక అతిగమించిన ప్రేమ ఉన్నాయి మొత్తం చెప్పుకొని చేసుకునేటువంటి పరిస్థితులు చేసుకోకూడదు. కాబట్టి ఆ తరహా కొన్ని జాగ్రత్తలు పడగలిగినట్టుగైతే కొంతవరకు ఈ మరుగుమందు వశీకరణ ప్రభావాలకు దూరంగా ఉండే అవకాశం ఉంటుంది, ఆ సమస్యలు పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. సహజంగా ఏ సమస్య అయినా జరుగుతున్నప్పుడు ఇది అంటే మన కాలుకు ఒక దెబ్బ తగిలిందంటే అది ఎదురు రాయి తగలడం వల్ల తగిలింది అని అంటే తగిలిన రాయిని మనం చూసి కాలుకు దెబ్బ తగిలినప్పుడు నమ్మొచ్చు, అంటే దానివల్ల జరిగిందని. కానీ జరుగుతున్న సమస్య ఏ వైపు నుంచి వస్తుందో తెలియకుండా పడుతున్న సమస్యలు మాత్రం దాని తరహా సంబంధించినవి అయితే మాత్రం ముందుగా నిర్ధారణ చేసుకోండి. మీకు తెలిసిన గురువును కానీ స్వామిని కానీ ఎవరైనా సంప్రదించి ఇది ఎందుకు ఎలా ఎందుకు జరుగుతుందో తెలుసుకొని ఆ సమస్యల నుంచి బయటపడే పరిస్థితి చేసుకోవాలి. ఇక వదిలేస్తే అది నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఇంకా మీ జీవితాన్ని పాడు చేసే అవకాశం జరుగుతుంది. ఆ తరహా ఏదైనా సందేహాలు ఉండి ఆ సమస్యలతో మీరు బాధపడుతున్నది ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం పదకొండు రోజులు చేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.